అబ్బబ్బబ్బా, ఇంత పొద్దుపోయిందే. అయినా పండగ పూట ఇంత లేటుగా లేచిన, అయినా ఈ ఆడోళ్ళు లేచినారా? ఒక్కళ్ళు కూడా గల్లీలో లెగవలేదు. <laughs> నా ముగ్గు చూసి వీళ్ళు కుళ్ళుకొని సావాలి వీళ్ళు. అమ్మయ్యా, ముగ్గు అయితే వేసేసాను. ఇంకా ఇందులో కలర్స్ వేస్తే ఇంకా నా ముగ్గు అద్దరిపోతుంది. వెళ్ళి కలర్స్ తీసుకొస్తా.
ఏంది ఎంతసేపు వేస్తావే ముగ్గు?
ఇంకెక్కడైందండి ముగ్గు? ముగ్గులో ఇంకా రంగులు కూడా వేయాలి. అయినా పండగ పూట కూడా ముగ్గులు వేసుకునివ్వరా మమ్మల్ని?
పోయి వంట చేయిపోవే.
నిన్న వండాను కదా పిండి వంటలు, అవి ఉన్నాయి తినండి.
సర్లే కానీ.
సరే వెళ్తాను, వెళ్ళి రంగులు వేసుకుంటా. మీతో పని పెట్టుకుంటే అవ్వదు నాకు.
వగలాడి ఏ ముగ్గేసిందో ఒకసారి చూద్దాం. అమ్మా, వగలాడి బాగానే వేసింది ముగ్గు, నాకంటే మంచిగా వేసింది. ఇంత అందంగా వేసిందా? దీని ముగ్గు చెడగొట్టేదాకా నాకు మనశ్శాంతి ఉండదు. ఎట్లయినా దీన్ని నీళ్ళు పోసి చెడగొడతా నేను. అమ్మా, ఇప్పుడు దీని ముగ్గు చెడగొట్టినా నాకు ప్రశాంతంగా ఉంది. అమ్మని, ఇది వస్తున్నట్టున్నది.
నా ముగ్గు చెడగొట్టారు. ఎవరు చెడగొట్టారు? ఇదంతా దాని పనే, దీనికే నా మీద కుళ్ళు. ఏమే తొంగి తొంగి చూస్తున్నావు, ఇటు రావే.
నేనెందుకు చెడగొట్టిననే?
ఆ?
నేను చెడగొట్టడం నువ్వు చూసినా ఏమి నా మీద పడతావేనే దొంగమున్నా?
ఆ?
ఊరికే ఇంట్లో పంచాతగా అందానా దాని ముగ్గు అంటారా ఎవడన్నా?
మరి చెడగొట్టకపోతే?
నీళ్ళు పోసుకున్నది నువ్వేనే, నేను కాదు.
మరి చెడగొట్టకపోతే ఆడెందుకు తొంగి తొంగి చూస్తున్నావే?
నా ఇష్టమే, నా కళ్ళు నా ఒళ్ళు, నా ఇష్టం, ఎట్లా చూసుకుంటా?
ఏంది గొడవ?
వాడినైతే నీ ఇంటి ముందు ఉండు, ఇక్కడ ఎందుకు వస్తావే?
నా
ఎప్పుడు చూసినా వీళ్ళిద్దరు తగాదా ఆడుకుంటూనే ఉంటారా?
పోవే, ముద్దు మోసుకపోదా.
నువ్వు పోవే, నువ్వు పోవే.
పోయి ఆపుతా ఉండు.
ఏంది
ఏమైనా ఊరుకుంటా.
ఎప్పుడు ఇద్దరికి లొల్లి.
ఏందే నీ బాధ ఏందే?
నేనంటే నీళ్ళు పోసినానంట.
నీళ్ళు పోసినానా? ఒకటే లొల్లి. ఇప్పుడు నువ్వు చెప్పడానికి వచ్చినావా? మీ ఇద్దరికి ఇలా కాదే, ఉండండి,
ఏ దీన్ని ఏమా నువ్వు ఏమైనా ఇట్లనే చేస్తావు నువ్వు నావేపా.
పోండి ఇక్కడి నుంచి పోండి. ఇంకోసారి నా ఇంటి ముందుకు వచ్చారనుకో కాళ్ళు ఇరగొడతా. సిగ్గులేని ముండలారా, నా బంగారం లాంటి ముగ్గు చెడగొట్టినారు కదనే, మీకేం వచ్చిపోయింది పాడుబోను. ఛీ, ఇప్పుడు మళ్ళీ ముగ్గు వేసుకొని సావాలి నేను. ఛీ.